అతడెక్కడ ఉన్నాడని రాజు అడుగగా సీబా చిత్తగించుము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనున్నాడని రాజుతో అనెను. అప్పుడు రాజైన దావీదు మనుష్యులను పంపి లోదెబారులో నున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనుండి అతని రప్పించెను.
రైట్, చూడండి అక్కడ లోదెబారు ఎక్కడున్నాడు? ఈ లోదెబారు అనే దానికి కొంచెం నేను వివరణ ఇచ్చి ముందుకెళ్దాం. లోదెబారు అనగా ఇక్కడ దావీదు ఎవరిని అడుగుతున్నాడు? ఇక్కడ దావీదు అడిగిన ఆ ప్రశ్న, అక్కడ అడిగిన ఇద్దరిని వ్యక్తులని, మకిరియను అక్కడ అమిలియనును కుమారుడు అయిన మకీరియను అడిగాడు. ఎవరి గురించి అడిగాడు అనగా మెఫీబోషెతు గురించి అడుగుతున్నాడు. లోదెబారులో ఉన్న మెఫీబోషెతు. మెఫీబోషెతు ఎవరు ప్రశ్న. మెఫీబోషెతు ఎవరు? మెఫీబోషెతు ఎవరు అనగా యోనాతాను కుమారుడు సౌలుకి ఏమవుతాడు చెప్పండి? మనవడు. యోనాతాన్, సౌలు కుమారుడు యోనాతాను, యోనాతాను కుమారుడు మెఫీబోషెతు. అంటే సౌలుకి మెఫీబోషెతు ఏమవుతాడు? మనవడు. మనవడు గురించి అడుగుతున్నాడు. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠము లోదీబారులో నుంచి లేవనెత్తే దేవుడు. లోదెబారు అనగా it is a forsaken place, వెడనాడబడిన స్థలము, లేకపోతే ఎడారి స్థలము, లేకపోతే పచ్చిదనము లేని స్థలము. లోదెబారు అనగా లోన్లీ ప్లేస్. ఈరోజు వాక్యం వింటున్న వారు ఎవరైనా లోదెబారు వంటి పరిస్థితులు గుండా వెళ్తుంటే, అది వివాహంలో కావచ్చు, నిజ జీవితంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, లోదెబారు డెసొలేట్, లోదెబారు ఫర్సేకెన్, లోదెబారు నన్ను మర్చిపోయారు, లేకపోతే నాకు బాధ కలిగింది, నన్ను పట్టించుకునేవారు ఎవరూ లేరు అనే లోదెబారు వంటి పరిస్థితుల్లో వెళ్తుంటే మీకు ఒక శుభవార్త. దేవుడు లోదీబారులో ఉన్న మెఫీబోషెతును అలనాడు జ్ఞాపం చేసుకున్న దేవుడు ఈరోజు నన్ను మమ్మల్ని జ్ఞాపం చేసుకున్న దేవుడు. హల్లెలూయా. అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం, నిస్పృహ, నిరాశ, కృంగుదల, వివాహంలో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, భర్తతో, భార్యతో, అత్తమామలతో, తల్లిదండ్రులతో, స్నేహితులు, తోబుట్టులతో, పనిచేసే వారితో కష్టం ఉన్నప్పుడు, ఇంకో మాట కొంచెం లోతుగా చెప్పాలంటే కొంతమంది చెల్లెళ్ళు నాకు చెప్తా ఉంటారు, అన్నా నేను తట్టుకోలేకపోతున్నాను అన్న, లేకపోతే ఈ బరువు, ఈ కన్నీరు మోయలేకపోతున్నాను, ఈ కన్నీరు ఇంకా నేను కార్చి కార్చి నా కన్నీరు రావటం లేదు అన్న తమ్ముళ్ళని చెల్లెళ్ళు కూడా నేను ఎరుగుదును. వారికి ఒక శుభకరమైన వార్త, లోదీబారులో మెఫీబోషెతును జ్ఞాపం చేసుకున్న దేవుడు ఈరోజు మిమ్మల్ని కూడా జ్ఞాపం చేసుకుంటాడు. హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, అపాయకరమైన దినాల్లో, అంచె దినాల్లో మనం ఉన్నాం. ఎవరిని నమ్మలేం. మీరు అనవచ్చు, అన్న ఎవరిని నమ్మాలి? నేను భర్తను నమ్మలేను, భార్యను నమ్మలేను, అన్నని, అక్కని, తమ్ముని, చెల్లెల్ని, తల్లిదండ్రులను, నా ప్రాణ స్నేహితుల్ని నేను నమ్మలేను అనుకున్న పరిస్థితుల్లో మీరుంటే ఈరోజు ఒక శుభకరమైన వార్త. ఎవరిని నమ్మినా నమ్మకపోయినా, ఎవరు మారినా, ఎవరు విడిచిపెట్టినా, మనల్ని వెడనాడినా, ప్రేమించినా ప్రేమించకపోయినా, ఒకరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయన పేరు యేసు ప్రభు. హల్లెలూయా.
దేవుడు మారే దేవుడు కాదు. నేను మారిపోవచ్చు, మనం మారిపోవచ్చు, మన ప్రేమ దేవుని పట్ల మారిపోవచ్చు, కానీ దేవుని ప్రేమ ఎన్నడూ మారే దేవుడు ఎప్పుడు ఎన్నడూ కూడా.